హలో అండి, welcome to my Vloglife channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే టమాటా పప్పు చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం టమాటాలని ఒక పావు కేజీ వరకు తీసుకోవాలి. వాటిని మంచిగా శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా అన్ని టమాటాలని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే టమాటాలు అన్నింటినీ కట్ చేశాను. తర్వాత ఇందులోకి పావు కేజీ వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ వేసి మంచిగా వేగనివ్వాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటి మీద ఉప్పు చల్లుకోవాలి. ఉప్పు చల్లితే త్వరగా మగ్గిపోతాయి మనకు పచ్చిమిర్చి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయితే ఆయిల్లో కారం అనేది ఉండదు. ఇవైతే వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో తర్వాత ఇందులోనే కొద్దిగా మెంతి పొడి, పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలపాలి. తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా టమాటాలన్నిటినీ కలిపేయాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకైతే చక్కగా టమాటాలు ఉడికిపోతాయి.
ఇవి ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత ఫస్టే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేస్తున్నాం. ఇలా మంచిగా ఈ టమాటా ఈ పప్పు మొత్తం మంచిగా ఉడికేలాగా ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు వేసేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మనకైతే ఇక్కడ ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనము రుచికి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఫస్ట్ పచ్చిమిర్చిలో వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవాలి. సో మరి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనము కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి మరొక 2 నిమిషాల పాటు. మనకైతే ఇక్కడ చక్కగా ఉడికిపోయిందండి. మంచిగా మొత్తం కలబెట్టుకుంటే ఇక్కడ మనకు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.